సింగిల్ పాలిష్ రైస్తో aloo capsicum pulao biryani. Pulao biryani taste మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. Hi friends, welcome to Vardhan home kitchen.
తక్కువ పాలిష్ ఉన్న బియ్యంతో పులావ్ ఎలా చేయాలో ఈరోజు చూపిస్తాను. ఇవి బ్రౌన్ రైస్ కావండి, తక్కువ పాలిష్ ఉన్న రైస్. ఇందులో కొద్దిగా బాస్మతి రైస్ కూడా కలిసి ఉంది, చూడండి అక్కడక్కడ కనిపిస్తుంది. మూడు పావుల రైస్ తీసుకున్నాను. బగోన్లో రెండు పావుల నూనె పోసి పెట్టుకున్నాను. కొద్దిగా బటర్ కూడా వేసుకున్నాను. బటర్ కరిగిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకుంటున్నాను. ఈ మసాలా దినుసులలో హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఈ మసాలానంతా ఒక నిమిషం వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇందులో మీడియం సైజ్వి రెండు ఆలుగడ్డలు, రెండు క్యాప్సికమ్స్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఈ వెజిటేబుల్స్ వెయిట్ను చెప్పాలంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి.
ఈ వెజిటేబుల్స్ని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటా మెత్తగా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. హాఫ్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, వన్ స్పూన్ Biryani మసాలా. మిరియాల పొడికి బదులుగా కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఈ మసాలాలన్నింటినీ ఒక నిమిషం వరకు వేయించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు వేసుకున్నాను. త్రీ స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పెరుగు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం వరకు పెరుగు వేసాక ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులో రైస్కి సరిపడే అంత నీళ్లు పోసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళకి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. నేను మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను, ఆరు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు రైస్ వేసుకోవాలి. ఈ సింగిల్ పాలిష్ రైస్ని నేను అరగంట పాటు నానబెట్టుకొని వేసుకుంటున్నాను. రైస్ని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. రైస్లో నీళ్ళంతా ఇలా తగ్గిపోయినప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని రైస్ని అంతా ఒకసారి మెల్లగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఈ రైస్ని దమ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది ఆలూ క్యాప్సికమ్ Biryani. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే వేడివేడిగా. ఈ ఆలూ క్యాప్సికమ్ Biryani రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. సింగిల్ పాలిష్ రైస్తో చేసినా కూడా ఈ వెజిటేబుల్ Biryani చాలా బాగా అయింది. రైస్ కూడా పొడి పొడిగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ సింగిల్ పాలిష్ రైస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి.